రోబోటిక్ ఏఐ వర్క్షాప్లో పాల్గొన్న గాయత్రి విద్యార్థులకు సర్టిఫికెట్ల ప్రదానం. గత 5 రోజులుగా పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో నిర్వహిస్తున్న రోబోటిక్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై విద్యార్థులకు అవగాహన కల్పించడానికి bot live technologies private limited వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వర్క్ షాప్ లో ఉత్సాహంగా పాల్గొని ప్రతిభ చూపిన విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లెంకి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా bot live technologies managing director Santosh Kumar గారు సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లెంకి శ్రీనివాస్ మాట్లాడుతూ, పాఠశాలలో నిర్వహించిన వర్క్షాప్కి అద్భుతంగా స్పందించి వర్క్షాప్ని విజయవంతం చేసిన విద్యార్థిని విద్యార్థులను అభినందిస్తూ, ఏఐ సాఫ్ట్వేర్ పట్ల అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ రజనీ శ్రీనివాస్, ప్రిన్సిపాల్ విజయ్, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.